ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మంగళగిరి చినకాకాని షైన్ ఆనంద శరణాలయంలో ఆశ్రయం పొందుతున్న 75 మంది పిల్లలకు వితరణ చూపడం జరిగింది. దీపావళి టపాసులను 15 సంవత్సరాలుగా అందిస్తున్న హేమలత ఆయిల్ అధినేత కందుకూరి గోపాలకృష్ణ, తెలుగుదేశం పార్టీ గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనంజయరావు చేతుల మీదుగా సీట్లు మరియు 50,000 రూపాయల టపాసులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పోతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ కనిపించే దేవుళ్లు పిల్లలని వారిలో సంతోషం ఆనందం చూడాలని కందుకూరి గోపాలకృష్ణ ప్రతి దీపావళికి ఈ విధంగా పిల్లలందరితో దీపావళి పండుగ జరుపుకోవడం చాలా మంచి పరిణామమని అన్నారు. గుత్తికొండ ధనుంజయరావు మాట్లాడుతూ దేశం మొత్తం ప్రతి కుటుంబం దీపావళి పండుగను తమ పిల్లలతో టపాసులు పేల్చి ఆనందోత్సవాలు జరుపుకుంటారని, ఆశ్రమాలు అనాథ పిల్లలు ఆనందాన్ని పొందలేక మనసులో ఎంతో మానసిక వ్యధను అనుభవిస్తుంటారని, అటువంటి వారి మనసుల్లో వెలుగులు నింపేందుకు గోపాలకృష్ణ చేస్తున్న ఈ సేవ శాశ్వతంగా వారి మనసులో నిండిపోతుందన్నారు. అనంతరం పిల్లలందరూ శరణాలయం ముందు టపాసులు కాల్చి దీపావళి వెలుగులను ఆస్వాదించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నేతలు Aleti Balakrishna, Shine Foundation chairman DJ Naik, శరణాలయ నిర్వాహకురాలు శ్రీమతి సంధ్యారాణి, పిఎస్ఎస్ టీం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సంతోషకరమైనటువంటి రోజుగా మనం భావించాలి. ఎందుకంటే దీపావళి పండుగ ఇవాళ దేశవ్యాప్తంగా ఎంతో ఆనందోత్సాహాలతో కుటుంబాలు, వాళ్ళ పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఆనందోత్సాహంతో జరుపుకునేటువంటి పండుగ. అందరికీ కూడా నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు మరి దగ్గరుండి ఈ దీపావళిని వాళ్ళ పిల్లల్లో కళ్ళల్లో ఆనందం చూసేదానికి ఈ పండుగ నిదర్శనంగా భావిస్తూ ఉంటారు. కానీ ఇవాళ మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ షైన్ ఆనంద మరి నిలయంలో ఆశ్రయం పొందుతున్నటువంటి పిల్లలకి ప్రతి ఏటా కూడా కందుకూరి గోపాలకృష్ణ గారు, హేమలత ఆయిల్ అధినేత, ఆయన దాదాపు 15 సంవత్సరాల నుంచి దీపావళికి ముందు రోజే మరి పిల్లలందరికీ కూడా ఆనందం కలగజేసేదానికి, వాళ్ళకి సంతోషం కలగజే, ఎక్కడా కూడా మిగతా వాళ్ళు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు, మాకు అవకాశం లేదు అనే మాట లేకోకుండా వాళ్ళకి ఆనందం కలగజేయడం కోసం మరి ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి గోపాలకృష్ణ గారు నిజంగా అభినందనీయులు. పిల్లలు కూడా చాలా సంతోషపడుతున్నారు. మరి దీపావళి పండుగ మీ అందరూ చూస్తున్నారు. ఇవాళ నరకాసుని వధతో ప్రజలందరికీ ఆ రోజున మరి విముక్తి కలిగించినటువంటి అమ్మవారు. అదేవిధంగా ఈనాడు ఈ రాష్ట్రాన్ని దారుణంగా నాశనం చేసినటువంటి ఒక రాక్షసుడిని విముక్తి చేసి పరిపాలన కొనసాగిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు పిల్లల కోసం ముఖ్యంగా విద్యా విధానంలో అనేక మార్పులు తీసుకొచ్చి వాళ్ళ భవిష్యత్తు కోసం ప్రయత్నించినటువంటి శ్రీ నారా లోకేష్ గారు ఆశీస్సులతో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దీపావళి పండుగ సందర్భంగా యావత్ భారతదేశ ప్రజలు కూడా ఆనందంగా గడపాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ దీపావళి పండుగ సందర్భంగా మంగళగిరి హేమలత ఆయిల్స్ వారు గోపాలకృష్ణమూర్తి గారు చినకాకాని గ్రామంలోని ఈ అనాథ శరణాలయంలో సుమారు 15 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ఇక్కడున్న నిరుపేద పిల్లలు అలాగే అనాథ పిల్లలకి దీపావళి పండుగ సందర్భంగా వారికి మిఠాయిలు అందజేసి, అలాగే వారు మనందరితో పాటుగా పండుగను ఘనంగా జరుపుకోవడం కోసం ప్రతి సంవత్సరం కూడా 15 సంవత్సరాల పైచిలుకు నుంచి ఈ పిల్లల కోసం ప్రతి సంవత్సరం 50,000 రూపాయలు వెచ్చించి వారికి టపాసులు అందజేయటం మనం చూస్తున్నాం. దానిలో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని గోపాలకృష్ణమూర్తి గారు ఈ పిల్లలకి మిఠాయిలు అలాగే క్రాకర్స్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్వే సంఘ ప్రతినిధులు అలాగే మిత్రులు ధనంజయరావు గారు, బాలకృష్ణ స్వామి గారు, రవి గారు, ఇతర పెద్దందరూ కూడా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో కూడా గోపాలకృష్ణమూర్తి గారు మరిన్ని సేవలు పేద ప్రజలకి, పేద విద్యార్థులకు అందజేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా వారికి కోరుకుంటూ, పిల్లలందరికీ అలాగే ఇక్కడ ఇచ్చేసిన అందరూ కూడా మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మా షైన్ ఆనంద శరణాలయానికి విచ్చేసినటువంటి గౌరవనీయులైన పోతినేని శ్రీనివాసరావు గారికి, మరి అలాగే ధనుంజయరావు గారికి, మరి ఆర్యవైశ్య సంఘ నాయకులకి, మరి గోపాలకృష్ణ గారికి ముందుగా మా పిల్లల తరపున, మా సంస్థ తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. మరి ఈరోజు ఎవరి కుటుంబంలో వాళ్ళని ఇద్దరు పిల్లల్ని చూసుకునే క్రమంలో తారాస్థాయికి అంటే ఖర్చులు పెరిగిపోయి చూసుకునే పరిస్థితులు లేని పరిస్థితులు ఉండే క్రమంలో మరి గోపాలకృష్ణ గారు గత 15 సంవత్సరాల నుంచి మా పిల్లల్ని తమ పిల్లలుగా భావించి ప్రతి సంవత్సరం దీపావళి పండుగ రోజు వాళ్ళలో ఆనందాన్ని వెలుగు నింపడం కోసం ప్రతి సంవత్సరం 50,000 రూపాయలు మందులు ఇచ్చి వాళ్ళ సంతోషాన్ని తన సంతోషంగా భావిస్తూ మరి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి సార్ మరి ఎన్నో తన వ్యాపారంలో కానీ లేకపోతే పదవుల్లో కానీ ఎన్నో ఉన్నతమైన స్థానంలో ఉండాలని, మరి మన ఆశ్రమానికి సాయం చేస్తున్న ప్రతి ఒక్క దాతలు వారి కుటుంబంలో వారు చేసే ఉద్యోగంలో కానివ్వండి, లేకపోతే వ్యాపారంలో కానీ భగవంతుడు చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.